నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome welcome grand welcome. మొదటిసారి మా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలోనే బెల్ ఐకాన్ యాక్ట్ చేయండి, గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ చేయండి. అనండి, వినండి, అనుభవించండి, అనుభవించండి. రాజా రాణి అందరు ఫ్యామిలీతో సహా హ్యాపీ ఫ్యామిలీ కావాలి కదా మనకు.
హ్యాపీ ఫ్యామిలీ. Yes Baba, Smita Sabharwal గారు రీసెంట్గా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు, ముఖ్యంగా వికలాంగుల మీద.
right, చెప్పండి. అవును,
అంటే వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లో ఉండకూడదు, సివిల్ సర్వీసెస్లో ఉండకూడదు, వాళ్ళకి అవసరమా అన్నట్టు
వాళ్ళు అంటే ఐఏఎస్ ఐఏఎస్ అధికారులు కావద్దు, అంటే ఐపీఎస్లో వాటిలో లేదు కానీ తర్వాత పెద్ద పెద్ద క్యాడర్లో వీళ్ళు ఉండకూడదు అని బాగా బాగా చాలా.
కావద్దు, ఉండకూడదు
అంటే ఇప్పుడు నేను వెంటనే స్పందించలేదు అంటే నేను నా పనిలో నేను ఉన్నాను. మా శిష్యులందరూ నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు, గురువుగారు మీరు ఎందుకు స్పందించలేదు అంటే. ఇక్కడ ఒక విషయం చెప్తాను, అంటే స్పందించడం స్పందించకపోవడం కాదు, కానీ నేను స్పందిస్తేనేమో జరుగుతుంది, నేను స్పందించడం కాదు. ఇక్కడ నాకు వెయ్యి మందో లక్ష మందో ఫాలోవర్స్ ఉంటారు, కానీ నేను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనే విషయం చాలామందికి తెలియదు ఈ విషయం.
అవును అవును
ఫస్ట్ పాయింట్. ఆమె స్పందించిందని ఇప్పుడు నేను ఏదో ఆహా ఊహా అంటే కూడా ఏం జరగదు అక్కడ. కానీ ఒక్కటి మాత్రం చాలా సత్యం నిత్యం ఏంటిదంటే, ప్రపంచవ్యాప్తంగా నిక్ జీవిచిక్ అంటే చేతులు ఉండవు కాళ్ళు ఉండవు. నిక్ జీవిచిక్ యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది. చేతులు ఉండవు కాళ్ళు ఉండవు. టెన్త్ క్లాస్లో ఇన్స్పిరేషన్ స్టోరీగా ఉంది నిక్ జీవిచిక్ది. ఆ మధ్య లాస్ట్ ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకొచ్చాడు మన భారతదేశానికి, ఆయన తీసుకొచ్చాడు. ఆయన ఇన్స్పిరేషన్ స్టోరీ టెన్త్ క్లాస్ లెసన్లో ఉండడం కాదు, మరి ఆయన చూసి చాలామంది ఇన్స్పిరేషన్ అవుతారు అని తీసుకొచ్చాడు. అంటే చేతులు లేవు కాళ్ళు లేవు, బ్రెయిన్ ఒకటే ఉంది.
బ్రెయిన్ ఉందిగా,
ఆయన స్విమ్మింగ్ చేయగలుగుతాడు, ఆయన మోటివేషన్ స్పీకరు, పెళ్లి చేసుకున్నాడు, ఒకరో ఇద్దరు సంతానం కూడా అయింది. ఆయన ఒక విషయం చెప్పాలంటే ఆయన ఒక గంటకో లేకపోతే ఒక రోజుకో ఆయన వాల్యూ తెలుసా అండి, రెండు లక్షల రూపాయలు. నాకు తెలిసి ఇక్కడ smita sabharwal గారు వాళ్ళ వాళ్ళ నాన్న మంచి డిసిప్లిన్ ఫ్యామిలీ, ఆయన ఆర్మీ డిపార్ట్మెంటు అని అంటే ఎంత క్రమశిక్షణ ఉండాలి ఒక మాట మాట్లాడుతున్నప్పుడు.
అవును అవును
ఇది ఒక్కరిని కించపరిచినట్టు కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న దివ్యాంగులందరినీ అవమానపరిచినట్టే. ఎంత ధైర్యం అసలు ఒక వ్యక్తి.
అవును.
ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కదా అని పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే మీరు కలెక్టర్ అయిపోయింది, డాక్టర్ అయిపోయింది, మాకు సంబంధం ఏంది? ఒక వ్యవస్థనే మీరు కించపరిచారు అందరూ.
అందరూ స్పందించారు, ప్రభుత్వం స్పందించింది, ప్రతి ఒక్కరూ స్పందించారు.
అసలు ప్రతిపక్షాలు, హరీష్ రావు గారు కూడా స్పందించారు, అందరు ఖండిస్తున్నారు.
అవును.
ఇది షేమ్. మీకు దేవుడు మంచి డేటా బర్త్ ఇచ్చాడు పంతొమ్మిదో తారీఖులో. పంతొమ్మిదో తారీఖులో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు అని ఎప్పుడు చెప్తుంటాను నేను. అందుకోసం ఈ స్థాయికి వచ్చారు మీరు.
పంతొమ్మిదవ తారీఖులో పుట్టారు, జూన్ నెలలో పుట్టారు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొత్తం వన్ బై ఫోర్ ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అదృష్టమైన డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి, మరి ఆ పేరులో కూడా ముప్పై ఏడు నంబరు మంచి నంబర్లో ఉన్నాయి, ఒకటే నెగిటివ్ నెంబర్ ఉంది. అందుకోసమేనేమో ఈ నెగిటివ్ నెంబరే ఈరోజు నీకు మీకు ఈ విధంగా దుష్ట ఆలోచనలు వచ్చాయి. ఎక్స్లో మీరు అలా పోస్ట్ చేశారు, దాన్ని ట్విట్టర్ అంటారు కదా, ఇప్పుడు ఎక్స్ అంటున్నాం. సో అందుకోసమే ఆ ఎక్స్లో మీరు పోస్ట్ చేసినందుకు ఎక్స్ అయిపోయింది, అంటే అపోజిట్ కదా, అందరూ అపోజిట్ చేస్తున్నారు కదా, మంచి పని చేయట్లేదని. సో ఆమెకి ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుందంటే అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారము ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన ఈ వీడియో ఈరోజు ఎందుకు అందరూ మాట్లాడడం వేరు, నేను మాట్లాడడం వేరు. అందరూ ఏదేదో కామెంట్ చేస్తారు, ఇది బాగలేదు, అది కండిషన్ కాదు. ఇప్పుడు మీరు తెలుసుకోండి, మీరు జీవితంలో ఇక్కడ నుంచి మీ లైఫ్లో ఫాల్ డౌన్ జరగబోతుంది. స్టార్ట్ అయింది నెగిటివ్.
ఆవిడకా
Yeah yes this is the, ఎందుకంటే సిమ్టమ్స్ కనిపిస్తాయి. వెలిగే దీపానికి ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అని.
వెలుగు ఎక్కువ అంటారు.
అందుకోసమే ఈమె డేట్ ఆఫ్ బర్త్లో ఏడు ఏడు అనేది వచ్చేసింది కదా, రెండు సార్లు వచ్చింది ఏడు, రెండు సార్లు వచ్చిందంటే ఎప్పుడైనా సరే వాళ్ళ జీవితంలో డౌన్ఫాల్ ఎప్పుడైనా పొందాల్సిందే. మోసం చేస్తారు, భార్య చేస్తుంది, భర్త చేస్తారు, పిల్లలు చేస్తారు, సొసైటీ చేస్తారు, అందరు చేస్తూనే ఉంటారు ఇక. సో అందుకోసమే అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం ఏడు అనేది రావడం అనేది డేంజరు.
ఓకే.
తర్వాత ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది ఏంటంటే మళ్ళీ ఏడు కూడా వచ్చింది. ఇక ఏమొచ్చింది ఇప్పుడు ప్రస్తుతము, ఇప్పుడున్న మనం వీడియో చేస్తున్న టయానికి ఈ ఏడు అనేది, ఎందుకంటే ఈ ఈ ఇటీవలనే కదా వీళ్ళు కామెంట్ చేసింది, ఇటీవలనే కామెంట్ చేశారు కదా. సో ఈ మనం ఈ వీడియో చేస్తున్న టయానికి మనకు ఇప్పుడు ఏడు అనేది ఇక్కడ మూడు సార్లు అయింది. ఎందుకంటే అంతర్దశలో మహాదశనమో చంద్రుడు, ప్రత్యంతర దశ చంద్రుడు మరియు కేతువు. ఇప్పుడు ఏడు అనేది మూడు సార్లు వచ్చింది.
ఓకే.
అందుకోసమే వివాదాస్పదమైన ఆమె మాటలు ఎవ్వరు హర్షించలేరు, ఎవరు గ్రేట్ గ్రేట్ అంటలేరు, చాలా తప్పు.
అవును,
ఐఏఎస్ కావాలంటే అందం అవసరం లేదు, కొంచెం బుద్ధి కూడా అవసరం ఉండాలి అని అందరూ అంటున్నారు.
బుర్ర ఉంటే, బ్రెయిన్ ఉంటే సరిపోతుంది.
బ్రా సో అందుకోసమే ఇక్కడ చంద్రుడు ఇప్పుడే కాదు, రెండు వేల ఐదు జూన్ పంతొమ్మిదవ తారీఖు వరకు చంద్రుడే ఉంటాడు. ఇట్లాంటి సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటుంది ఇంకా.
ఓకే, ఇది స్టార్ట్ అంటారు ఇప్పుడు.
అది మెయిన్ ప్రాబ్లం. ఇది స్టార్ట్ అన్నమాట, గేమ్ స్టార్ట్ అయిపోయింది. తర్వాత పీడి ప్రత్యంతర దశ తొమ్మిది ఉంది, తర్వాత గోచారం మూడు ఉంది. కానీ మెయిన్గా ఇక్కడే ఎఫెక్ట్ అయింది కాబట్టి ఆమెకి ఇట్లాంటి చాలా చాలా అవమానాలు పడాల్సిందే. As per advance Vedic numerology ప్రకారం మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది జరుగుతుంది. ఇంకోటి ఏంటిదంటే, ఇంకొక నేను చెప్పాను కదా, కాళ్ళు చేతులు లేని వాళ్ళే అంతంత పనులు చేసినప్పుడు మీరు ఎంతమందికి మీరు సహాయం చేశారు స్వచ్ఛందంగా? మీ మీ డబ్బులు కాదు నేను అనేది, ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి ఏమేమి హెల్ప్ చేసినారు, ఏం చేసినారు, ఏం సర్వీస్ చేస్తున్నారు మీరు?
సర్వీస్.
ఏమన్నా మీరు మీ పోస్ట్లో ఉండి మీ డ్యూటీలు చేస్తున్నారు తప్ప సమాజ సేవలు ఏం చేస్తున్నారు? అది డ్యూటీ, ఆ డ్యూటీ వేరు, ఇది వేరు. ఇంకోటి చేసినా చేయకపోయినా మీకు హక్కు ఎవరిచ్చారు?
అవును,
ఆర్టికల్ నైంటీ టూ అంటే వికలాంగులకు రెండు వేల పదహారు చట్టం ప్రకారము మీరు వికలాంగుల్ని ఎవరైనా సరే అవమానిస్తే అవమానిస్తే వాళ్ళకి ఆరు నెలలు జైలు శిక్ష, వాళ్ళు ఎంత పెద్ద పోస్ట్ అయినా సరే. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే చట్టాలు అయితే చేసినారు కానీ శిక్షలు అయితే వేస్తలేరు వీళ్ళు.
అందరూ స్పందించారు కానీ
చట్టాలు తయారు చేశారు, వికలాంగులు అవమానపరిస్తే ఆరు నెలలు జైలు శిక్ష అని అంటున్నారు. Ninety two act, article ninety two వికలాంగుల్ని ఎవరైనా అవమానపరిచితే తొంభై రెండు ఆర్టికల్ ప్రకారం వాళ్ళకు శిక్షార్హులు. ఇప్పుడు అవమానపరిచింది ఒక్కరు కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తం వికలాంగుల్ని అవమానపరిచినట్టే. ఎందుకంటే మనకు ప్రపంచ చరిత్రలో వికలాంగులు ఎన్నో గొప్ప గొప్ప చరిత్ర సృష్టించారు. కాళ్ళు లేని వ్యక్తులు కూడా ఎవరి శిఖరాన్ని కూడా ఎక్కారు. అది అర్థం చేసుకోండి మీరు. ఒక ట్వీట్ ద్వారా మీరు ఏం సాధించారో నాకు తెలియదు, కానీ ఒక జాతిని మొత్తానికి మొత్తం మీరు విమర్శించడం వల్ల చాలా చాలా బాధ పెట్టారు అందరినీ. ఆ బాధ ఇంకోటి ఏంటంటే దేవుడు వాళ్ళకొక కాలు కానీ చేతు కానీ ఏదైనా లోపం చేస్తే వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ మైండ్ ఇస్తారు. ఈరోజు ఉండే ఎగ్జాంపుల్ చూడండి, న్యూమరాలజీ చరిత్రలోనే నేను హైదరాబాద్ నగరం కాదు, దక్షిణ భారతం కాదు, ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ సెట్ చేశా. ఈరోజు మేము రెంట్ కట్టలేని పరిస్థితిలో ఉన్న నా జీవితంలో ఐదు వందల రూపాయలు కూడా రెంట్ కట్టలేని స్థాయిలో ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు ఎలా వస్తున్నాయి? ఏమో దోసుకొస్తున్నామా అక్కడి నుంచి ఇక్కడ నుంచి? టాలెంట్ టాలెంట్ ఎవరి అబ్బసొమ్ము కాదు, టాలెంట్ ఎవరికైనా ఉంటుంది. వికలాంగులకు, దివ్యాంగులకు, అందుకని డిఫరెంట్లీ ఛాలెంజ్డ్ అంటారు వాళ్ళని, డిఫరెంట్లీ ఛాలెంజ్డ్, అందుకని వాళ్ళకి ఎక్కువ ఉంటుంది ఇంకా.
ఛాలెంజ్.
సో రాబోయే రోజుల్లో కూడా మీరు అన్నారు కదా, మేము ఎందుకంటే ఈరోజు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వ్యక్తులు లేరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు.
అవును
అందుకోసమే ఆమె అన్నదానికి వెంటనే స్పంది లేటుగా స్పందిస్తున్నారు. అదే తెలంగాణ అసెంబ్లీలో కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఒక దివ్యాంగుడు ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఉంటే ఇప్పటి ఇప్పటికి ఆమె కేసు అవుతుండే, జైలుకు కారావాసం అవుతుంది.
అవును, ఇష్యూ పెద్దదయ్యే.
అందుకోసం లేరు కదా. అందుకోసం రాబోయే రోజులు మేము రెండు వేల పద్దెనిమిదిలోనే ఆగస్టు ఏడో తారీఖు రోజు జంతర్ మంతర్ దగ్గర మేము చెప్పాము, రాజకీయ రిజర్వేషన్ రావాలి వికలాంగులకని. ఎవరు పట్టించుకోలే. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఐదు వందల నలభై రెండు ఎన్నో ఓట్లు వచ్చినాయి. ఎవరు వేశారండి ఇప్పుడు? అందుకోసం అన్ని తన్ మన్ దన్ అన్ని చే మా దగ్గర డబ్బులు లేకున్నా రోడ్ల మీదకి వస్తే ఎవరు ఎంకరేజ్మెంట్ లేరు. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు అందరూ ఎక్కడికి పరిమితమయ్యారు? సోషల్ మీడియాకు పరిమితమైనారు.
అవును
ఇప్పటికైనా మన దివ్యాంగుల సోదరులు, వికలాంగులందరూ మేల్కోవాల్సిన విషయం వచ్చింది. ఇది ఒక్క అవమానం కాదు, ఇది ఈ ఒక్క అవమానం కాదు, మన జీవితాంతం క్షణక్షణం అవమానపడుతున్నాం అన్ని రకాలుగా. దీనికి ఒక్కటే పరిష్కారము, అసెంబ్లీలలో పార్లమెంట్లో మన దివ్యాంగులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఉండాలి. కావలిస్తే ఇంకా మినిస్టర్లు ఉండాలి, సీఎంలు ఉండాలి, పిఎంలు ఉండాలి, రాష్ట్రపతులు కూడా ఉండాలి. తగ్గేది ఏంది? మనం మనకి ఏం తక్కువ ఇచ్చాడు? మనం మాట్లాడలేమా? మనం చేయలేమా? ఏమైనా మనకు ఆ శక్తి లేదా? అసలు మనకు ఆగస్టు ఎనిమిదవ తారీఖు ఉన్న స్టెఫెన్ హాకింగే ఆయనకి ఏవి పనిచేయవు, కంటి చూపు తప్ప. ఒక కంటి చూపుతోనే విశ్వ రహస్యాలు తెలుసుకున్నారు. కంటి చూపుతోటి విశ్వ రహస్యాలు తెలుసుకున్నారు. ఎంత గొప్పతనం. ఇంకొకటి, అమెరికాలో మొత్తం బాడీ మొత్తం ఎనభై శాతం కాలిపోయి కాళ్ళు చేతులు కూడా డ్యామేజ్ అయిన వ్యక్తి మిచెల్ గవర్నర్ అయ్యారు అక్కడ. అర్థం చేసుకోండి, రాజకీయాలు కానీ టాలెంట్ కానీ ఏ విషయంలో కానీ ఎక్కడ కూడా దివ్యాంగుడి పేరు మార్చారు కదా. దివ్యాంగుడిని దివ్య అంగములు లేకున్నా దివ్యమైన పనులు చేస్తారు. మీరన్నా ఇంకా తప్పులు చేస్తున్నారు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉండి లంచాలు తీసుకొని అన్ని రకాలుగా లూటీ చేస్తున్నారు. వీళ్ళు అలా చేయరు. ఎందుకంటే వీళ్ళ జీవితంలో మేము ఈ స్థాయికి వచ్చామంటే ఏదో పూర్వజన్మ పుణ్యమో పా పాపమో చేసిన ఈ అనుభవిస్తున్నాం కాబట్టి ఇప్పుడైనా మంచిగా చేసి మనం మంచి జన్మ పొందుదాం అనుకుంటారు. కాబట్టి మీకన్నా మేమే బాగు చేస్తాం, రాబోయే రోజుల్లో మేము మీకు ఇది నిరూపిస్తాం అని చెప్తాను. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ మరియు కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు, ఎందుకంటే ఇది ఒక ఫస్ట్ కాదు, ఇది లాస్ట్ కావాలి. వికలాంగుల గురించి ఎవరన్నా మాట్లాడితే ఇలాంటి శిక్షలు జరుగుతాయని తొందరగా ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దేశంలో ఉన్న గౌరవ ప్రధానమంత్రి గారు స్పందించి కఠిన శిక్షణలు విధించాలని మేము కోరుకుంటున్నాము. Thank you. Happy Bharat, happy world.